A hi hello, this is Ramu. So tenth pass అయిన విద్యార్థులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. సో పాస్ అయిన విద్యార్థులు కూడా ఎలాంటి కంగారు పడకూడదు, ఎలాంటి బెంగ పెట్టుకోకూడదు, ఎలాంటి డిప్రెషన్కి లోను కాకూడదు. సప్లీలో మళ్ళీ మంచిగా చదివి సప్లీలో మంచిగా పాస్ అయ్యి మళ్ళీ ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. సో తర్వాత మీరు ఇప్పుడు టెన్త్ పాస్ అయిన విద్యార్థులు, తర్వాత సప్లీలో పాస్ అయ్యే విద్యార్థులు మీరు ఎలాంటి ముందడుగు తీసుకోవాలనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. సో ఎవరో ఏదో కోర్సు తీసుకున్నారని మీరు తీసుకోకూడదు. మీకు నచ్చిన, మీకు ఇష్టమైన, మీకు ప్యాషన్ ఉన్నటువంటి, మీకు మక్కువ ఉన్నటువంటి, మీ పైన దాని దానిపైన మీకు ఎక్కువ దృష్టి పెట్టినటువంటి సబ్జెక్టు ఈ పదేళ్ళలో దానిపైన తీసుకుంటే మీరు ముందడుగు వేసే తరుణంలో మంచి ఈజీ వేలో మీరు క్రాక్ చేసే అవకాశం ఉంది, ఎలాంటి ఎగ్జామినేషన్స్ ఉన్నా కూడా. సో దాని దృష్ట్యా మీకు ఇష్టమైంది తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎవరో ఫ్రెండ్ తీసుకున్నారు అనేది నేనే తీసుకుంటా అంటే మీరు తప్పటడుగు వేస్తారు, తప్పటడుగు వేసినట్టు అవుతుంది. సో మీకు ఇష్టమైంది తీసుకోండి, దానిపైన మంచి అవకాశాలు ఉండే విధంగా దాన్ని తెలుసుకోండి, ఉంటుందా లేదని తెలుసుకోండి, దానిపైన మీ మార్గం సుగమయం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఖచ్చితంగా మాత్రం తప్పటడుగు మాత్రం వేయకూడదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం ఈ గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి కదా, సో ఎంజేపీ కానీ, టీజీఆర్ఎస్సి, టీజీఆర్జెస్ ఆర్జేసీ కానివ్వండి, పాలిటెక్నిక్ కానివ్వండి, ఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్లో ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్కి సంబంధించి అన్నీ అప్లై చేయండి. ఫస్ట్ అన్నీ అప్లై చేసిన తర్వాత ఎగ్జామ్ రాయండి, మీకు పట్టు వస్తుంది. ఎందుకంటే టెన్త్ లోపే సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి అన్ని ఎగ్జామ్లు అటెంప్ట్ చేయాలి. అన్ని ఎగ్జామ్లు అటెంప్ట్ చేసిన తర్వాత వెళ్ళండి, కాలేజ్కి వెళ్ళండి, మీకు నచ్చితేనే జాయిన్ కావండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం గవర్నమెంట్ కాలేజీలకు ఇవ్వండి. తర్వాత మీకు నచ్చకపోతే కార్పొరేట్ కాలేజీలకు ఇవ్వండి, కార్పొరేట్ కాలేజ్ జాయిన్ అయ్యండి. కానీ ఎంట్రాన్స్ రాయకుండా మాత్రం ఉండకూడదు. ప్రతి ఒక్క ఎంట్రాన్స్ గౌటుకు సంబంధించి రాయండి, ఎందుకంటే అది మన యొక్క హక్కు. ఖచ్చితంగా గవర్నమెంట్కు మనం ఫండ్ ఇస్తున్నాము, పన్నుల రూపంలో అన్నీ చెల్లిస్తున్నాం కాబట్టి అది ఒక మన హక్కు. ప్రతి ఒక్క ఎంట్రాన్స్ ఎగ్జామ్ మనం రాయాలి. సో ఇది దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్పొరేట్ మాయలో ఎవరు కూడా పడిపోకూడదు. లక్షల లక్షల ఫీజులు ఇప్పటికే అడ్వాన్స్గా చెల్లించి ఉన్నారు. సో డబ్బులు ఉంటే సంతోషం, కానీ డబ్బులుంటే మాత్రాన ముందుగానే కట్టేసి విద్యార్థిని, ఒక సగటు విద్యార్థిని ఇష్టం లేకున్నా కూడా ఏదో దొడ్డు జైలుకి పోయినట్టుగా పంపించినట్టుగా పంపిస్తే అక్కడ విద్యార్థి ప్రశాంతంగా ఉంటేనే చదువు మెదడుకి ఎక్కుతుంది. సో విద్యార్థి పుస్తకానికి మధ్య ఆ ఫ్రీడమ్ అనేది ఇవ్వాలి మనం. ఏదో తోస్తే, ఎవరో ప్రెజర్ చేస్తే వస్తుంది అనుకుంటే అది మూఢనమ్మకం అవుతుంది. సో ఆయనకి ఇష్టమైనటువంటి అట్మాస్ఫియర్ ఎంచుకునే విధంగా మీరు ఆయనను తీర్చిదిద్దే విధంగా ఉండాలి. సో బలవంతంగా ఏ కాలేజీకి కూడా ప్రవేశాలకు పంపించకూడదు. ఆయనకు నచ్చితేనే పంపించండి. నువ్వు ఎన్ని లక్షలు పెట్టినా కూడా ఆయన చదివితేనే కదా మంచి మార్క్స్ వస్తాయి. సో that's why మంచి ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను. సో మీ లక్ష్యం ఎటువైపు ఉంది, ఏం చేస్తే నేను మంచి ఉన్నత శిఖరాలకు అధిరోహిస్తాను అనే విషయాన్ని పూర్తిగా అవగాహన చేసుకొని దాని యొక్క దానిపైన మంచి రీసెర్చ్ చేసి టీచర్స్ని, సీనియర్స్ విద్యార్థుల్ని, మంచి మంచి మీ శ్రేయోభిలాషులను అడిగి మంచి ముందడుగు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి తప్పటడుగు వేయకూడదు. సో ఇక మేము చదువుకునే అన్న విద్యార్థులకు కూడా చదువుకోవాలని చెప్తాను నేను. అలాంటి ఏ పెట్టకూడదు. ఎలాంటి ఓపెన్ ఇంటర్ అయినా సరే కానీ చదవండి, ఓపెన్ డిగ్రీ అయినా చదవండి. సో మీరు రెగ్యులర్గా పోకపోయినా కూడా ఓపెన్ ఇంటర్ సదుపాయాలు ఉంటాయి, ఓపెన్ డిగ్రీ సదుపాయాలు ఉంటాయి. సో అందులో అయినా కూడా కంపల్సరీ అడ్మిషన్ తీసుకొని జాయిన్ కావండి. ఎందుకంటే ప్రతి అభ్యర్థి గ్రాడ్యుయేట్ చేయాలి. సో మిగతా ఏ వర్క్ చూసుకున్నా కూడా గ్రాడ్యుయేట్ చేసే అటువంటి పరిస్థితి మనం ఉండాలి. ఎందుకంటే మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి. సో అందరూ బాగా చదువుకోవాలి, అందరూ కూడా చదువుని నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఇది సో అందరూ బాగా చదువుకుంటారని ఆశిస్తూ సెలవు. Thank you.